అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మా స్వప్నక్క sakshi TV యాంకర్, నేను అక్క అని పిలుచుకుంటాను ప్రేమగా. నిన్న మా syamala చెల్లితోటి కలిసి ఏదో ముచ్చట్లు పెట్టుకున్నారు ఇద్దరు. ఆ టీవీలో ముచ్చట్లు తప్పే ఉంటాయి, జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు అంతే వాళ్ళు, ఎవరు వాళ్ళని అనుకోరు. కానీ సరే ఏమనుకుంటున్నారో ఇలా ముచ్చట్లు ఏంటో ఒకసారి వినండి, విన్న తర్వాత నేను మాట్లాడతాను.
పార్టీలో పొజిషన్ ఇస్తారా రాబోయే రోజుల్లో?
నాకు తెలియదు అక్క, అసలు దాని గురించి నేను ఎక్కడ మాట్లాడలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు కూడా. నేను ఇప్పుడు just waiting for June 4th. అది అయిన తర్వాత
అది
కంగ్రాచులేషన్స్ చెప్పేసి పర్సనల్ గా
బన్నీ ఈవెంట్ మాత్రం వదలకుండా చేయాలి.
అన్నీ. అదే నేను ఇందాక చెప్పాను కదా, కార్ ఎవరు ట్రోలింగ్ కి
నేను బన్నీ ఫ్యాన్ ఫస్ట్ నుంచి కూడా యాక్చువల్లీ.
బన్నీ ఫ్యాన్ అయిపోయింది.
అనర్హం, అది Allu Arjun అయినా అది syamala అయినా.
పాపం ఎంత జెన్యున్ గా వచ్చారు తను.
Right, it's very genuine, very genuine feeling.
అంటే అక్కడ Political ఇది కూడా ఏం కనిపించలేదు, తను ఏదో తన ఫ్రెండ్ కోసం తను వచ్చిన ఆత్మీయత కనిపించింది.
ఏమీ లేదు. Exactly, right.
So that was very sweet and very bold of him.
And again that is him. నమ్మాడంటే నించుంటారు ఆయన.
ఒకసారి తగ్గేదిలే అనలేవా? Please please.
Okay అండి, పాప మా అక్క బన్నీ ఫ్యాన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా బన్నీ janasena తరపున ప్రచారం చేస్తే అప్పుడు మళ్ళీ విలన్ అయిపోతాడు. మా jagan Reddy అన్నకి ఎవరైనా భజన చేస్తేనో లేకపోతే ఆ పార్టీకి సపోర్ట్గా నిలబడితేనో మా అక్కకి వాళ్ళు చాలా ఇష్టపడిపోయి వాళ్ళు చాలా నచ్చేస్తారు, రాత్రికి రాత్రి నచ్చేస్తారు. మా అక్క వాళ్ళని ఆకాశానికి ఎత్తేస్తుంది, వాళ్ళని విమర్శిస్తే వాళ్ళ మీద డిబేట్లు పెట్టేస్తుంది, పచ్చిబూతులు తిట్టించేస్తుంది ఎదురుగా కూర్చుని. ఇప్పుడు నువ్వు మా అక్కవైనంత మాత్రాన నువ్వు ఉత్తమరాలని నేను అనలేనక్క, మరి తప్పదు, మనం సమాజంలో ఉన్నాం కాబట్టి. నువ్వు ఒక పేటీఎం కార్యకర్తవే, ఒక పేటీఎం టీవీకి జర్నలిస్ట్ అని చెప్పుకుని ఒక ముసుగేసుకుని కూర్చుని ఒక పేటీఎం ఛానల్లో నీ పైత్యాన్ని అంతా ప్రదర్శిస్తున్న ఒక పనికిమాలిన పేటీఎం కార్యకర్తవే. నువ్వు ఆడదానివైతే నిన్నేం ఏమనకూడదు, నువ్వు ఆడదానివైనంత మాత్రం నేను మాట్లాడకూడదు, ఆడదానికి ముసుగులు అక్కడ కూర్చున్నాను కాబట్టి నేను ఏమైనా చేసేస్తాను అంటే కుదరదు కదక్క. ఏమైనా మాట్లాడతాను, ఏమైనా అంటే నేను విమర్శిస్తాను ఖచ్చితంగా. ఆడవాళ్ళు అయినంత మాత్రం రాష్ట్రానికి ఏమన్నా మంచి చేస్తే అప్పుడు నీ గురించి చాలా పొగుడుతాము, నెత్తిన పెట్టుకుని ఊరేగుతాను నా అక్కని ఇంకా ఎక్కువ ఊరేగుతా. అంతేగాని నువ్వు నీ పైత్యాన్ని అంతా అందరికి ప్రదర్శించేస్తూ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలా పెద్ద అవినీతి పరుడికి సపోర్ట్ చేస్తూ నువ్వు వచ్చి ఉత్తమ నీతి సూత్రాలు చెప్తున్నావు. రజనీకాంత్ అనే వ్యక్తి ఇప్పుడు బన్నీ అనే ఆయన, అతను ఎవరో తెలియని పిల్లలు ఏదో ట్రోల్ చేస్తే చేస్తారు, వాళ్ళ అభిమానం అది, వాళ్ళ అభిమానం పీక్స్లో ఉంటుంది, అలాగే ఉంటుంది. అతన్ని ఎవరు కూడా అఫీషియల్గా janasena పార్టీకి సంబంధించి అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ ఎవరు కూడా ఎప్పుడూ విమర్శించలేదు. అతను వ్యతిరేకంగా నువ్వు కోతిలాగా ఉన్నావో లేకపోతే ఇంకోటైనా మీ వాళ్ళు అంటే ఉంటారు కదా, ఎమ్మెల్యేలు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు అంటారు కదా. రజనీకాంత్ అన్నారు చూడు, అతను పోనీ కనీసం సపోర్ట్ కూడా చేయలే డైరెక్ట్గా వచ్చి. ఇంకా బన్నీ ప్రచారంకి వెళ్ళాడు అతను, Allu Arjun గారు ప్రచారంకి వెళ్ళాడు మీ క్యాండిడేట్కి, ఆయన కూడా ఎవరు మాట్లాడలా.
అదే మీ పార్టీకి సంబంధించిన పనికిమాలిన ఎదవలు ఉంటారు, సైకోలు ఉంటారు కదా, వాళ్ళు అనుకో ఈసరికి మొత్తం అందరూ లైన్గా వచ్చేద్దరు, ఎమ్మెల్యేల నుంచి మొత్తం మినిస్టర్ల వరకు అందరినీ లైన్గా పంపించేసిన మీ jagan Reddy అనే వ్యక్తి పేపర్లు ఇచ్చి పంపించేసి అతను పుట్టు పూర్వోత్తరాల నుంచి మొత్తం అన్ని తిట్టించేద్దరు. నువ్వు వచ్చి ఇప్పుడు కూర్చుని బన్నీ ఏమనలేదు. నీ పైత్యాన్ని నీకు సంబంధించిన నీ కార్యకర్తలు వాళ్ళు తప్ప ఎవరు వినరు. నువ్వేదో పద్ధతిగా కూర్చుని నువ్వేదో ఉత్తమురాల్లాగా దిగొచ్చి నేను ఉత్తమురాలని నీకు నువ్వు అనుకుంటున్నావేమో అలాగా. అంటే లేకపోతే ఒకటే మీకు పిచ్చి పట్టు ఉంటుంది, మీరందరూ ఒకటే టైప్ పిచ్చోళ్ళు అయి ఉండాలా, ఆ భ్రమంలో బతుకుతున్నారు మీరంతా. మీలాగా అందరినీ పిచ్చోళ్ళు చేసేయాలనుకుంటున్నావు నువ్వు కూడా. సో కాబట్టి నువ్వు ఉత్తమరాలని నీకు నువ్వు అనేసుకున్నంత మాత్రం నువ్వు అయిపోవు, తెలుస్తుంది సమాజానికి. ఓడిపోతున్నాడు 4వ తారీఖు ఎలాగో ఫిక్స్ అయిపోయింది. పాప మా చెల్లి శ్యామల ఏదో పైకి చెప్పాలి కాబట్టి ఇంకో 10 రోజులు చెప్తుంది, కానీ తర్వాత ఆవిడకి ఈవెంట్ బన్నీ ఈవెంట్ కాదు కదా, చిన్న చిన్న ఈవెంట్లు కూడా వస్తాయి రావా అమ్మాయికే డౌట్. ఏదో డబ్బులు వచ్చినాయి, డబ్బులు చేసుకుంది, ఆల్రెడీ రావట్లేదు అనుకుంటా, పెద్దగా పెద్దగా ఈవెంట్లు లేవు కదా అమ్మాయికి ఆవిడకి, అందుకని ఏదో డబ్బులు ఇచ్చినట్టున్నారు, ఇంకెవరు లేరు కదా, ఈ అమ్మాయి అయితే ఏమైనా చేస్తుంది. గ్యాంబ్లింగ్ యాప్లకే ఈ అమ్మాయి ప్రమోట్ చేసిన అమ్మాయి కదా, గ్యాంబ్లింగ్ పేకాట బ్యాన్ చేసిన పేకాట యాప్లకి ప్రమోట్ చేసిన అమ్మాయి ఈవిడ డబ్బుల కోసం ఏమైనా చేస్తుంది. ఏమైనా అంటే వేరే మీనింగ్ అన్నట్లా. నాకు అటు వాటి గురించి నేను మాట్లాడినా, వాళ్ళ పర్సనల్ విషయాలు పర్సనల్గా ఏమైనా చేసుకుంటారు, నాకు సంబంధం లేదు వాటి గురించి. రాష్ట్రానికి నష్టం కలిగించేలా ఏం చేసినా దాని గురించి మాట్లాడతాను తప్ప ఆవిడ పర్సనల్గా అమెరికాలో ఏం చేసింది, దుబాయ్లో ఏం చేసింది నాకెందుకు వాటి గురించి. ఆ చెత్త అంతా నాకు అవసరం లేని చెత్త అది. రాష్ట్రంలో సంబంధించినంత వరకు మాట్లాడతా అంతే. నువ్వే పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు పైత్యాన్ని ప్రజల మీద రుద్దడానికి ఎలా ట్రై చేస్తున్నావు అనే దాని గురించి మాట్లాడతాను తప్ప నీ పైత్యాన్ని అందరూ ఒప్పుకోవాలంటే కుదరదు. నా చెల్లి అని పిలిచినంత మాత్రాన మా అక్కైనా చెల్లైనా తప్పు చేస్తే తప్పే, ఎవరైనా సరే. అక్క తప్పు చేస్తే ఒకటి, పక్క వాళ్ళు తప్పు చేస్తే రాష్ట్రానికి సంబంధించింది కదా. చిన్న చిన్న విషయాలు అయితే ఓకే సర్దుకుపోతాం. నువ్వు రాష్ట్రం మొత్తాన్ని నాశనం చేసేద్దాం, నీ పైత్యాన్ని అందరి మీద ప్రదర్శించేద్దాం, నీ మైండ్ ఏదైతే ఆలోచిస్తుందో నీ పైత్యం, నీ సైకలాజికల్గా నీకున్న ఆ తేడాన్ని అందరికీ రుద్దేద్దాం అనుకుంటే అది కుదరదు కదా. మరి మా అక్క అయితే ఏంటి, పక్క వాళ్ళ అక్క అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, ఎవరైనా ఒకటే రాష్ట్రాన్ని నాశనం చేసేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మాట్లాడతాం. ఓకే, నువ్వు అందుకనక్క నువ్వు ఒక పేటిఎం కార్యకర్త, నిన్ను అలాగే చూస్తున్నారు, నీకు కూడా ఆ విషయం తెలుసు. ఆయన పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతూ ఉంటావు, ఎందుకు వచ్చింది ఈ విలువలు విశ్వసనీయతలు, సిగ్గు అనిపించాలి కదా కొంచెం అయినా.
అప్పుడప్పుడు ఆయన సిగ్గుపడాక మరి వదిలేక ఎలాగా, మనిషి కదా, మనం మనుషులు, మనిషిగా ఉన్నంతగానే కనీసం అప్పుడప్పుడు సిగ్గుపడు. ఇప్పుడు బన్నీ నేను అభిమాని అయిపోయాను, పిచ్చ పెచ్చని ఇవన్నీ ఎవడో ఎన్నరూ కూడా నవ్వుతున్నారు జనాలు మిమ్మల్ని చూసి. నిజంగా నీకున్న విలువ ఏంటనేది ఒకసారి ఒక చిన్న సర్వే పెట్టి చూసుకో. నీకు సంబంధించి నీ పార్టీ jagan Reddy ని అభిమానించే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు, న్యూట్రల్గా ఉండే వాళ్ళు ఎవరు. మనం విడగొట్టేసాం రాష్ట్రాన్ని అనుకుంటే అని అలా గొడవ ఉండదు. చక్కగా విడగొట్టేసి పాలించేసేయి. నీకు కావాల్సింది నీకు అక్కడ జాబు, ఆ భజన కార్యక్రమం చెప్పేస్తే జాబు, డబ్బులు, వీటి గురించే చూసుకుని ఏమైనా చేసే రాష్ట్రం నాశనం చేసేసి అందరూ చూస్తూ కూర్చుంటారు. మా అక్కని నేను చూస్తూ కూర్చుంటాను. నువ్వు అక్క అయినా ఇంకొకరి పక్క అక్క అయినా సరే ఎవరైనా అక్క అలాగే అనుకుంటా అలాగని చెప్పి నువ్వు రాష్ట్రానికి నాశనం చేసేలాగా నీ పైత్యాన్ని అందరి మీద ప్రదర్శిస్తాను అంటే కుదరదు. అట్లా ఊరుకోను నేను. నేనైతే నీ తమ్ముడిగా నేను ఊరుకోలేను అలా. ఓకే, నువ్వు ఎలాగూ సవ్యంగా లేవు, నీ తమ్ముడిగా నేనైనా సవ్యంగా ఉండాలి కదా. కాబట్టి నీ పైత్యాన్ని నీకు ఛానల్లో నీకు పోస్ట్ ఇచ్చారు, అక్కడ ఆ పైత్యాన్ని ప్రదర్శిస్తున్నావు. ఛానల్ కాబట్టి ఆల్రెడీ జనాలు చూస్తారు. ఏం చేస్తాం, మా దరిద్రం అలా తయారైంది. మీలాంటి వాళ్ళందరూ జర్నలిస్ట్ అని చెప్పుకోవడం. నువ్వు జర్నలిస్ట్ అని నేనైతే ఒప్పుకోవట్లేదు, నువ్వు పేటిఎం కార్యకర్త, నీ పేరు అదే. నా అక్క అయినా కానీ అక్క అయితే మాత్రం ఏం చేయాలి, మంచిగుంటే తమ్ముడు అని చెప్పుకుంటాను, చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తుంది నాకు.